దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఏలయనగా ప్రభు దృష్టి యందు మాత్రమే గాక మనుషుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గురించి శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము. చూడండి, ఇక్కడ భక్తులు అంటూ ఉన్నారు కదా, మేము ప్రభు దృష్టి యందే కాదు కానీ మనుషుల దృష్టి యందు కూడా మేము యోగ్యమైన వాటిని గురించి ఆలోచించి వాటిని చేస్తూ ఉన్నాము అంటున్నారు. చాలామంది దేవునికి ఇష్టమైనట్టుగా దేవుని యొక్క మందిరాల్లో ప్రవర్తిస్తూ ఉంటారు, మంచి భక్తి చేస్తే చేసేవారు ఉంటారు. దేవుని యొక్క సువార్త విషయంలో ఎంతో పాలు పొంది శ్రద్ధగా ఆ పనులను చక్కబెట్టేవారుగా ఉంటారు. దేవుని యొక్క విషయాలన్నీ కూడా ఆసక్తితో చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క కుటుంబంలో, వారి పనుల దగ్గర, వారి ఉద్యోగాల్లో, సమాజంలో ఎంత మాత్రం కూడా యోగ్యమైనటువంటి వారిగా ఉండలేకపోతూ ఉంటారు. మంచి సాక్ష్యం లేకుండా జీవిస్తూ ఉంటారు. అయితే మరి దేవుని దృష్టి యందు గొప్పవారిగా ఉండి మనుషుల దృష్టిలో ఏమాత్రం కూడా సాక్ష్యం లేకుండా భక్తి చేయడము అనేది అది దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం కానే కాదు. దేవుని విషయాల్లో ఎలాగైతే యథార్థముగా మరి భక్తి చేస్తూ ఉన్నావో, ఎలాగైతే దేవుని యొక్క కార్యక్రమాల విషయంలో యోగ్యమైన ఆలోచన కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావో, అలాగే నీ యొక్క కుటుంబీకుల పట్ల, నీ యొక్క సమాజంలో, నీ ఉద్యోగంలో, నీ పనులలో, నీ వ్యాపారంలో అటువంటి మంచి యోగ్యమైన మనస్సును కలిగి నువ్వు జీవించినప్పుడు నీవు చేస్తున్నటువంటి భక్తి అనేది సార్థకత అవుతుందండి. నీవు భక్తి విషయంలో మాత్రమే మంచి సాక్ష్యం కలిగి ఉండి మందిరం దాటి వచ్చిన తర్వాత మరలా నీ ఇంటిలో ఎంత మాత్రము కూడా నీకు సాక్ష్యం లేకపోతే అది దేవుడికి ఎంత మాత్రము ఇష్టం కానే కాదు. కనుక ఈ రోజున మీ యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉందో, దేవునికి ఇష్టంగా ఉందా, మనుషులకి ఇష్టంగా ఉందా అనేది ఆలోచన చేసుకొని దేవుని యొక్క చిత్తములో ఎలాగ మనం నడిపించబడాలో అది మాత్రమే మనం చేయవారుగా ఉందాము. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటని ప్రజల్ని మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. ఆయుష్ ఆరోగ్యం వారికి ఇవ్వండి. మీ యొక్క గొప్ప రక్షణ వారి ఇంటి వారందరికీ దయచేయండి. వారి చదువుల్లో, వారి ఇంటర్వ్యూస్లో, వారి యొక్క నానా వివాహాల విషయంలో, సంతాన విషయంలో, వారి వ్యాపారాలు, కోర్టు కేసు విషయంలో ప్రతి ఒక్కటి నాయనా తండ్రి వారికి అనుకూలంగా మార్చి నెమ్మది సమాధానం వారి జీవితాల్లో దయచేయండి. అయా, చిన్న పిల్లలు మొదలు పెద్దవారి వరకు మంచి ఆరోగ్యములు మనం అడుగుచున్నాను. కీడు, శోధన, అపాయాలు తప్పించండి. పరలోక పరిశుద్ధాత్మ శక్తిని ప్రజలకు మెండుగా దయచేయండి. ఈ దినమంతా కూడా వారికి తోడుగా నీడగా ఉండి నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.